పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాము. వారు విసకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజారకుండునట్లు ఈమెకి న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. నిత్యము ప్రార్థన చేయాలి, ఇది దేవునికి ఇష్టం. విసకక ప్రార్థన చేయాలి, ఇది దేవునికి ఇష్టము. గమనించండి, నిత్యము ప్రార్థన చేయాలి, విసకక ప్రార్థన చేయాలి. ఏ విషయంలో మనం ఏ విషయంలోనైతే దేవుణ్ణి అడుగుతున్నామో, ఏది కావాలని మనం ఆశపడుతున్నామో, ఏది పొందుకోవాలని తపన పడుతున్నామో, ఏది తొలగిపోవాలని తపన పడుతున్నామో, ఏ బాధ పోవాలని, ఏ దిగులు పోవాలని, ఏ నిందలు పోవాలని, ఏ అవమానాలు పోవాలని, ఏ శత్రువులు మన మీద దాడి చేస్తున్నారో ఆ శత్రువులు అణిచిప అణిచివేయబడాలని మనం ఏదైతే భారము కలిగి బతుకుతున్నామో ఆ భారములో, ఆ కొదువులో, ఆ కొరతలో నీకు సహాయము రావాలి అని అంటే దేవుడు చెబుతున్న సంగతి, మనుషులు చెప్పే సంగతి కాదు ఇది, దేవుడు చెప్పే సంగతి. ఆయన అంటాడు, నీకు సమాధానము రావాలి అని అంటే ఆయన అంటాడు, నీవు విసకక ప్రార్థన చేయాలి. ఏదో ఒకరోజు చేసి సమాధానం రాలేదని ఆపేయకూడదట. ఏదో ఒక వారం రోజులు చేసి సమాధానం రాలేదని ఆపేయకూడదట. ఏదో ఒక నెల చేసి సమాధానం రాలేదని ఆపేయకూడదట. అర్థమవుతుందా? ఒక్కొక్క సమస్య ఒక రోజులో తొలగిపోద్ది, ఒక రోజులోనే జవాబు ఇచ్చేస్తాడు. ఒక్కొక్క సమస్య నాలుగు రోజులు చేయాల్సి వస్తుంది, ఒక్కొక్క సమస్య వారం రోజులు చేయాల్సి వస్తుంది, ఒక్కొక్క సమస్య నెల కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా చెప్పిన ఇంకా బలమైన సమస్య అయితే ఒక్కొక్కసారి సంవత్సరం కూడా పెడతాడు ఆయన. అదేందయ్యా దేవుడు వెంటనే ఇచ్చేయచ్చు కదా అని అంటే మన లెక్కలకి దేవుని లెక్కలకి చాలా తేడా ఉంది. ఆయన ఏదైనా ఒకటి ఇయ్యాలి అనుకుంటే అది మనకు ప్రయోజనం అయి ఉంటేనే, అది మనకు మేలు కలుగు చేస్తుంది అనుకుంటేనే దాన్ని దేవుడు మనకిస్తాడు. ఇప్పుడు అది నీకు ఇచ్చాను, అది నీకు మేలు కలుగు చేయదు అనుకో, నీకు వెంటనే ఇచ్చిన సుఖం ఏముంది?
అది నేను కీడులో పడేస్తుంది అనుకో, నీకు వెంటనే ఇచ్చిన సుఖమే ఉంది. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే, ఒకవేళ మనం అడిగే దానిలో కీడుంటే, ఒకవేళ మనం అడిగే దాంట్లో నష్టం ఉంటే, దానిలో ఉన్న నష్టాన్ని, దానిలో ఉన్న పరిస్థితిని తీసివేసిన తర్వాతే నీకు ఇస్తాడు దాన్ని.
హల్లెలూయా.
అప్పుడు దాకా దాన్ని నీకు నీకు ఇవ్వనే ఇప్పుడు. నువ్వేం అడుగుతా ఉంటావు, ప్రభువా నాకు ఇయ్యలేదయ్యా, నాకు రాలేదయ్యా, నాకు తొలగిపోలేదయ్యా. కానీ నీకు తెలియంది ఏంటి అని అంటే, దాని వెనుకున్న కష్టము, దాని వెనుకున్న శ్రమ, దాని వెనుకున్న ఇబ్బంది, దాని వెనుక నీ మీదకి వచ్చేటువంటి పోరాటము, ఇవన్నీ దేవుడు ఎరిగినోడు కనుక నీకు దాన్ని ఎప్పుడు ఇయ్యాలో అప్పుడే ఇస్తాడు. ఇది వెంటనే నీకు అవసరం అనుకో, దాన్ని వెంటనే ఇచ్చేస్తాడు. అందుకనే ఒక్కొక్కసారి దేవుడు ఏమన్నాడంటే, నువ్వు అడుగుతూ ఉండాలి, నువ్వు మొర్ర పెడుతూ ఉండాలి. సమయం వచ్చినప్పుడు, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన దాన్ని తప్పక మనకిస్తాడట. అడుగుడి నీకు ఇవ్వబడని చెప్పిన దేవుడు, వెతుకుడి నీకు దొరుకుతుందని చెప్పిన దేవుడు, తట్టుడి నీకు తీయబడుతుందని చెప్పిన దేవుడు అబద్ధం ఆడడు. మనం అడిగిన ఏ ప్రార్థన నిరర్ధకము కానేరదో. ఆయన తప్పక మనకి సహాయం చేస్తాడు. అయితే ఎలా అడగమంటున్నాడు దేవుడు అంటే, విసకక ప్రార్థన చేయండి. ఆ ఊర్లో ఒక న్యాయాధిపతి ఉన్నాడంట, ఒక ధనవంతుడు. అతను ఎలాంటి వాడంటే దేవుడికి భయపడ్డు, మనుషుల మాట అసలు లెక్క చేయడు. మనుషులకు భయపడ్డు, దేవుని మాట అసలు లెక్క చేయడు. తను ఏం చెబితే అదే జరగాలి, తను ఏ నిర్ణయం తీసుకున్నా అదే కరెక్టు అనేటువంటి స్వభావం కలిగిన వాడి దగ్గరికి వెళ్ళి నాకు న్యాయం తీర్చమంటే అది కుదిరే పనేనా? ఆడికి నచ్చితేనే చేస్తాడు, చేయడు. ఆడికి ఇష్టమైతేనే చేస్తాడు, చేయడు. ఎందుకంటే వాడు మూర్ఖుడు, ఎవడి మాట వినడు. అలాంటి మూర్ఖుడు మారాలి అని అంటే, అలాంటి మూర్ఖుడు మారు మనసు పొందాలి అని అంటే, ఇప్పుడు చూడండి, ఆమె వెళ్ళిందంట, అయ్యా నాకు నా ఇంట నా నా పక్కింటి ఆమెకి, నాకు నా శత్రువుకి న్యాయం జరగట్లా, నేను అడుగుతుందేమో తను కావాలంటున్నాను, తను అడుగుతుంది నేను కావాలంటున్నాను, మా ఇద్దరికి న్యాయం జరగట్లా, నేనేమో న్యాయంగా అడుగుతున్నా, అవతలోడేమో అన్యాయంగా అడుగుతున్నారు, మరి నాకు న్యాయం తీర్చమంటే ఎవరు ముందుకు రావట్లా, ఎందుకంటే నా ఎదురు ఎదురుటున్న మనిషి గయ్యాళి, ఆమెతో ఆమె నోటికి ఎవరు ఎదురెళ్ళి యుద్ధం చేయలేరు, నాకంటే ఆమె బలవంతురాలు, ధనంలోనూ ఆస్తిలోనూ అన్ని విషయాల్లోనూ బలవంతురాలు, కాబట్టి నాకు న్యాయం తీర్చడానికి ఎవరు రావట్లా, అందుకే నీ దగ్గరికి వచ్చాను, నాకు న్యాయం తీర్చమని అడిగా అడిగిందంట ఆయన దగ్గరికి వచ్చి. వీడేమో దేవుని మాట వినేవాడు కాదు, మనుషుల మాట వినేవాడు కాదు, ఎన్లా పో పో అన్నాడు. వెళ్ళిపోయింది. మరలా మరుసటి రోజు వచ్చింది, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చయ్యా, నా పక్షాన నా నా పక్షాన మేలు చేయని అడిగింది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు బుద్ధి లేదా పో అని అన్నాడు. మళ్ళా ఇంటికి వెళ్ళిపోయి మానుకుందా అంటే మానుకోవాలా. మూడో రోజు కూడా మళ్ళీ వచ్చింది.
ఏమంటున్నాడు? ఈ బుద్ధి లేనిది మళ్ళీ వచ్చింది, కాళ్ళు చేతులు పట్టుకుని ఈడ్చుకుని లాక్కెళ్ళి బయట పడేయండి రా అని అన్నాడు. తీసుకెళ్ళి బయట పడేశారు లాక్కొని వెళ్ళి. అయినా మానేసిందా? మానేయలా. నాలుగో రోజు కూడా వచ్చింది, నాకు న్యాయం తీర్చయ్యా అని అడిగి వచ్చింది. నాలుగో రోజు వచ్చేసరికి ఏమనుకున్నాడు వీడు? అరే నాయన, నేను మనుషులకు భయపడలేదు, దేవుడికి భయపడలేదు, కానీ ఎదరాలకు భయపడాల్సి వస్తుంది. ఎందుకో నేనేం చేసినా కానీ ఏం చేసినా కానీ నెట్టేస్తున్నా కానీ తిట్టి పంపించేస్తున్నా కానీ కొట్టి పంపించేస్తున్నా కానీ ఆగట్లేదు, వచ్చేస్తుంది. కాబట్టి నేనేం చేయాలా? ఇక నేనేం చేయలేను. ఏం చేయాలా? ముందు ఆ సమస్య ఏందో కనుక్కోండి, ఆ న్యాయం తీర్చి పంపించేసామనుకో ఇంకా మన దగ్గరికి రాదు అనుకొని ఆమెను పిలిచి ఆమెకు న్యాయం చేసి పంపించాడంట.
హల్లెలూయా.
ఏమర్థమైంది ఇక్కడ? యేసుప్రభు చెబుతున్నాడు ఈ మాట. ఏమర్థమవుతుంది? ఓ దుర్మార్గుడు, ఓ జాలి లేనోడు, ఓ కనికరం లేనోడు, దేవుడంటే భయం లేనోడు, మనుషుల మాట అసలు పట్టించుకోనోడు, మూర్ఖుడు. ఒక మూర్ఖుడే ఒక విధవరాలి మాటకు లోబడి మారాడు అని అంటే నీ దేవుడు ఎంత కనికరపూర్ణుడు, నీ దేవుడు ఎంత శాంత స్వరూపుడు, నీ దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, నీ దేవుడు అడగగానే అక్కర్లు తీర్చే కరుణామయుడు.
హల్లెలూయా.
మరి ఆయన అడిగితే నీకు ఈడా? ఎలా అడగాలి? ఆమె ఎలా అడిగింది? జ్ఞాపకం చేసుకుంటున్నావా నువ్వు? గుర్తు చేసుకుంటున్నావు నువ్వు? ఒకరోజు అడిగిందని చెప్పి నేను చేయను అని చెప్పి వదిలేసిందా? వదిలేయలా. ఆయన ఇసుకొచ్చేదాకా, ఆయనకి ఆ మనసు చెలించేదాకా అడుగుతూనే ఉంది, ప్రాధేయపడుతూనే ఉంది. అందుకే ఆయన అనుకున్నాడు, ఒరే నాయన, నేను మనుషులకు భయపడలేదు, దేవుడికి భయపడలేదు, ఎవరికి భయపడలేదు, కానీ ఈ విధవరాలకు భయపడాల్సి వచ్చింది అని చెప్పి ముందు ఆమెకు న్యాయం తీర్చి పంపించేశాడు. అలాగే దేవుని బిడ్డలైన మీరు దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు, ఆయన అడిగేటప్పుడు ఎలా అడగాలి దేవుణ్ణి, ఎలా ప్రాధేయపడాలి దేవుణ్ణి అంటే ఏదో ఒక రోజు అడిగి వదిలేసామనేది కాదు. ఆయన సహాయం చేసేదాకా మొండి మనిషిలాగా ప్రార్థన చేయాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
అలా ఎవరు చేశారు? సూర్య ఆ బైబిల్ గ్రంథంలో అన్యురాలు ఒక ఆమె ఉంది, కనాను స్త్రీ అని పేరు రాయ రాయబడి ఉంది. ఆమె తన కుమార్తెకు దెయ్యం పడితే యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన చేయనన్నా కానీ వదల్లా, బతిమాలుకుంది, కుక్కతో పోల్చుకుంది, ఎన్నెన్నో రకాలుగా ప్రాధేయపడింది. అప్పుడు అన్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, పోమ్మా, నీ బిడ్డ తగ్గిపోయింది పో అని అన్నాడు. పట్టుదల కలిగి వెంబడించింది, కుదరదు పో అన్నా కూడా వదల్లా. అది మాత్రమే కాదు, పట్టుదలగా యాకోబు ఒక రాత్రి అంతా దేవునితో ప్రార్థన చేశాడు. ఏమనయ్యా, ఈ రాత్రి నన్ను దీవిస్తే తప్ప నేను నిన్ను విడవను.
తెల్లారిన దాకా చేశాడంట ప్రార్థన, మొదలుపెట్టాడంట. ఆపకుండా ప్రార్థన చేస్తుంటే దేవుడు చూసి ఇట ఇట ఆపడు ఈడని చెప్పి దూతను పంపించాడు. దూత పోయి యుద్ధం చేసింది యాకోబుతోటి. యుద్ధం చేసిన దూత గలపడ్డాడు, కాలు కాలు నరం తగ్గొట్టింది. అయినా కానీ ఆ యుద్ధం మానలా, ప్రార్థన ఆపలా. ఇవాళ నన్ను దీవిస్తేనే ఇవాళ ఈ ప్రార్థన ఆపుతా, ఇవాళ నాతో నువ్వు మాట్లాడితేనే ఈ ప్రార్థన ఆపుతా అని పట్టుదలగా చేశాడు. తెల్లారు తెల్లారుజామున వచ్చి దూత అనేది, నువ్వు దేవునితోనే పోరాడి గెలిచావు కాబట్టి పో, ఇక మీద నువ్వు యాకోబు కాదు ఇశ్రాయేల్ని దీవించబెడుతున్నావు అని చెప్పి దేవుడు దీవించేశాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఎలా ఉండాలి? ఏదో నామకార్థమైన ప్రార్థన దేవునికి ఇష్టం కాదు. ప్రార్థన చేస్తే పట్టుదలగా చేయాలి. ప్రార్థన చేస్తే దేవుని హృదయాన్ని కదిలించాలి. ప్రార్థన చేస్తే దేవుని హృదయం మన దగ్గరకు పరిగెత్తుకొని రావాలి. కాబట్టి అలాంటి ప్రార్థన హిజ్కియా గోడ వైపు తిరిగి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేసినప్పుడు దేవుని హృదయం కదిలిపోయి యెషయాని మళ్ళీ పంపించేమన్నాడు, పో నువ్వు చావో, ఇంకో పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్నిస్తా పో అని అన్నాడు. ఆ రీతిగా మనం కూడా ఎలా చేయాలంట దేవుని దగ్గర ప్రార్థన అంటే చాలా పట్టుదలగా చేయాలి. క్రైస్తవుడు నేర్చుకోవాల్సింది ఇదే, పట్టుదల కలిగిన ప్రార్థన, విసకక చేసే ప్రార్థన, కన్నీటి ప్రార్థన, దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన. మనం ఇలా చేసినప్పుడు మనం ఏ దాని కొరకైతే దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నామో అది తప్పక మనకు దొరుకుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని దీవించునుగాక.